చందమామ కథలు. మినుముల బ్రాహ్మడు. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు పొద్దున్నే లేచి స్నానం జపం చేసి ఎర్రగా రాగి చెంబు తోముకుని ఊళ్ళో యాయవారానికి బయలుదేరేవాడు. ఇల్లిల్లు అడుక్కుని పన్నెండు గంటలయ్యేటప్పటికి భుజాన బియ్యం మూట వేసుకుని ఇల్లు చేరుకునేవాడు. బ్రాహ్మణుడి భార్య గయ్యాళి గంప. పొద్దస్తమానము భర్తను ఎందుకో ఒకందుకు వేధిస్తూనే ఉండేది. ఇలా కొంతకాలం జరిగేటప్పటికి ఏమైందంటే, రోజూ వచ్చే బ్రాహ్మణుడే కదా, ఇతనికి బియ్యం ఎందుకని ఆ ఊళ్ళో వాళ్ళు ఒకరిని చూచి ఒకరు అందరూ మినుములు బిచ్చం వేయడం ప్రారంభించారు. గతిలేని వారికి గంజే పానకం అన్నట్లుగా ఆ బ్రాహ్మణ దంపతులు మినుములే కుడుములు చేసుకుని తింటూ కాలక్షేపం చేసేవారు. ఒక రోజున ఆ బ్రాహ్మణుడు పెళ్ళానికి అరిసెలు తినాలని మనసైంది. మామూలుగా బ్రాహ్మణుడు యాయవారానికి బయలుదేరుతూ ఉండగా, ఏమండోయ్, ఇవాళ నాకు అరిసెలు తినాలని మనసైంది, కాబట్టి మినుములు మానేసి బియ్యం తీసుకురండి, లేకపోయారంటేనా అని గుడ్లురిమింది. సరేనని బ్రాహ్మణుడు ఊళ్ళోకి బయలుదేరాడు. అందరూ మినుములు వేసేవారే కాని బియ్యం ఒక్కరూ వెయ్యలేదు. ఏ ఒక్కళ్ళను కూడా బియ్యం వేయమని అడగలేక ఇంటి ముఖం పట్టాడు. బ్రాహ్మణుడు పెళ్ళాం తన మొగుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు అరిసెలు వండుకు తిందామా అని నోరూర్చుకుంటూ గంపెడాశతో కూర్చుంది. ఇంతలో బ్రాహ్మణుడు మినుముల మూట పుచ్చుకొని ఇంటికి బయలుదేరాడు. వచ్చి రాకుండానే అతి సంతోషంతో అరిసెలు చేసుకోవచ్చు కదా అని గబగబా ఆవిడ మూట విప్పింది. విప్పేసరికల్లా రోజులాగా మినుములే ఉన్నాయి. దానితో ఆవిడ నరసింహావతారం అయిపోయి పళ్ళు పటపట కొరుకుతూ మూలనున్న రోకలి పుచ్చుకొని, బియ్యం తెమ్మంటే తేలేనివాడు ఏ మగాడివయ్యా, నా మాట అంటే నీకంత చులకన, ఎవరు తింటారు ఇవన్నీ అంటూ మండిపడటం మొదలుపెట్టింది. పాపం బ్రాహ్మణుడు గుడ్లు మిటకరించి చూడటం తప్ప మరేమీ చెయ్యలేకపోయాడు. ఎన్నాళ్ల నుండో అరిసెలు తినాలని ఉండి ఇవాళ బియ్యం తెమ్మంటే తేక నాకు అరిసెలు తే చేసుకు తినే భాగ్యం లేకుండా చేశావు కదా, సరే నీ పని ఏం చేస్తానో చూడు, ఇవన్నీ వండి నీ మొహాన పడేసి తినేదాకా ఈ రోకలు పుచ్చుకొని నీ ఎదుటనే కూర్చుంటాను, తినకపోయావంటే గుండు పగలగొట్టేస్తాను చూడు అంది. పోనీ ఎలాగో అలాగ తిప్పలు పడి తింటే ప్రస్తుతం రోకటి దెబ్బలు తప్పుతాయి కదా అనుకుని బ్రాహ్మణుడు అలాగే తింటాను, వండి తీసుకురా అన్నాడు. ఆవిడ ఆ మినుములన్నీ వండి పెద్ద విస్తరేసి దాని నిండా ఆ వండిన మినుములన్నీ పోసి తినమని రోకలు పుచ్చుకొని దగ్గర కూర్చుంది. ఓరి దేవుడా, ఇవన్నీ తినడం ఎలా, నాది కడుపా చెరువా, ఇవన్నీ ఎక్కడ పట్టించను అనుకుంటూ గట్టిగా మాట్లాడితే రోకలితో పెళ్ళాం ఏం పెళ్లి చేస్తుందో అన్న భయం కొద్దీ బ్రాహ్మణుడు ఆ విస్తరి దగ్గర కూలబడి ఒక్కొక్క గింజే తినడం మొదలుపెట్టాడు. అలా సగం మినుములు తినేసరికి అయ్యగారికి గుడ్లెళ్ళకొచ్చాయి. ఒసేయ్, గొంతు దిగడం లేదు, మంచినీళ్లు తెద్దు అన్నాడు. నీళ్లు తేవడానికని రోకలి అక్కడ పడేసి ఆమె లోపలికి వెళ్ళింది. ఇదే సమయం అనుకుని బ్రాహ్మణుడు ఇల్లు వదిలి వెనక్కి తిరిగి చూడకుండా వీధి వెంట పడ్డాడు.
పెళ్ళాం ఎక్కడ తరుముకుంటూ వస్తుందో అన్న భయం కొద్దీ బ్రాహ్మణుడు తన కాళ్ళు ఎలా ఈడ్చుకుపోతే అలా పరిగెత్తి పరిగెత్తి చివరకు సాయంత్రం అయ్యేసరికి ఒక అడవిలోకి చేరుకున్నాడు. నాలుగు ప్రక్కలా చూచి గుండె స్థాయి పరుచుకొని రోకలి పోట్లు తప్పాయి కదా అని సంతోషించి అలసి ఉండడం చేత ఒక మర్రి చెట్టు కింద పడుకొని నిద్రపోయాడు. ఇదిలా ఉండగా నలుగురు దొంగలు ఒక వర్తకుడి ఇంట్లో పడి సర్వం దోచుకొని అర్ధరాత్రి అయ్యేసరికి బ్రాహ్మణుడు పడుకున్న అడవిలో ఆ మర్రి చెట్టు పక్కనే చేరారు. అక్కడ కాసేపు ఆగి మళ్ళీ వెళ్దామనుకుని తమ సామానంతా అక్కడ దింపారు. వాళ్ళకి చాలా ఆకలేసింది. తినడానికి ఏదైనా దొరుకుతుందేమోనని వాళ్ళు తమ సామానంతా కలియ వెతికారు. వెతకగా వెతకగా వాళ్లకు కొబ్బరికాయ దొరికింది. కాయ పగలగొట్టడానికని ఏదన్నా రాయి వెతకండర్రా అంటూ ఆ చీకట్లో నలుగురు నాలుగు పక్కల తడమడం మొదలుపెట్టారు. తడమగా తడమగా ఒకడి చేతికి బ్రాహ్మణు గుండు నున్నగా తగిలింది. దొరికింది రండర్రా అంటూ మిగతా వాళ్ళనందరినీ పిలిచాడు. నలుగురు చేరారు. అది బ్రాహ్మణుడి తలని వాళ్ళకేం తెలుసు? బలం కొద్దీ బ్రాహ్మణుడు గుండుకేసి ఆ కొబ్బరికాయ కొట్టారు. గుర్రు పెట్టి నిద్రపోతున్న బ్రాహ్మణుడు ఆ దెబ్బకి హడలిపోయి లేచి తన పెళ్ళామే తనను వెతుక్కుంటూ వచ్చి కోపం కొద్దీ రోకలు పుచ్చుకొని కొట్టిందనుకుని వస్తున్నా వస్తున్నా, తింటాను తింటాను, ఆగు ఆగు అని వెర్రికేక వేయడం మొదలుపెట్టాడు. ఆ అరుపులు వినగానే దొంగలు అది దయ్యమో భూతమో అని వెనక ముందు చూడకుండా వాళ్ళు దోచుకుని తెచ్చిన సామానంతా అక్కడే వదిలేసి పరుగు తీశారు. ఇంతలో తెల్లవార వచ్చింది. బ్రాహ్మణుడు జరిగిందంతా తెలుసుకుని దొంగలు వదిలి వెళ్ళిన పెట్టెలన్నీ నిమ్మళంగా ఒకటొకటే తెరిచి చూశాడు. వాటిల్లో బోలెడని నగలు నాణాలు ఉన్నాయి. భలే అదృష్టం, గుండు చితికేలా దెబ్బతింటే తిన్నాను కానీ ఎంతటి అదృష్టం కలిసి వచ్చిందో అనుకున్నాడు. సరే, అవన్నీ పుచ్చుకొని ఇంటికి బయలుదేరాడు. ఇక అక్కడే ఇంటి దగ్గర ఏమైందంటే, మంచినీళ్లు తెద్దామని లోపలికి వెళ్ళి పట్టుకొచ్చేలోగా మొగుడు లేకపోయేసరికి, అమ్మ గడుసువాడా, ఎంత మోసం చేశావు, కానీ రాని ఎప్పటికైనా రాకపోతావా, చూడు రాగానే నీ పని పట్టిస్తా అంటూ దుడ్డు కర్ర పుచ్చుకొని తలుపు వేసుకుని కూర్చుంది. మరి కాసేపటికి తలుపే తలుపు అంటూ బ్రాహ్మణుడు ఇంటికొచ్చి దబదబా తలుపు బాదాడు. ఆ వచ్చావా, నీ పని అయిపోయింది, వస్తున్నా ఉండు అంటూ ఆవిడ దబాలన తలుపు తెరిచింది. తలుపు తెరవగానే బోలెడన్ని పెట్టెలు బేడలు సామాను చూసేసరికి ఆవిడ కోపమంతా ఒక్కసారిగా సంతోషంగా మారిపోయింది. ఆనందంతో భర్తని లోపలికి ఆహ్వానించింది. భర్త పెట్టెలు తెరిచి చూపించాడు. దరిద్రం వదిలిందంటూ ఆనాటి నుండి ఆ బ్రాహ్మణ దంపతులు సుఖంగా జీవించారు.